విద్యా విధానంలో వినూత్న మార్పులకు నారా లోకేష్ కృషి చేస్తున్నారని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్ అన్నారు. శనివారం అవనిగడ్డలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించారు. నాడు టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు ప్రవేశపెట్టిన పథకం వైసీపీ ప్రభుత్వంలో తొలగించారని అన్నారు. కూటమి ప్రభుత్వంలో మళ్లీ ఈ పథకాన్ని పునరుద్ధీకరించామని ఎమ్మెల్యే తెలిపారు. విద్యార్థులు ఉదయం సకాలంలో కళాశాలకు వచ్చేందుకు ఈ పథకం దోహదపడుతుందని చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో నాణ్యమైన విద్య అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని బుద్ధా ప్రసాద్ తెలిపారు.
నా పేరు జ్యోతి. నేను government junior college first year M P C చదువుతున్నాను. ఈరోజు మాకు డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఎంతో ఉపయోగంగా ఉంది. నేను మచిలీపట్నం నుంచి వస్తున్నాను, ముప్పై కిలోమీటర్ల అవతల నుంచి వస్తున్నాను. నాకు చాలా ఉపయోగంగా ఉంది. ఈ పైగా ఇంట్లో వండిన భోజనం లానే ఉంది. భోజనం చాలా రుచిగా ఉంది. అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. నేను government junior college first year M P C చదువుతున్నాను. ఈరోజు మాకు డొక్కా సీతమ్మ గారి పేరు మీద మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించారు. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి ఎంతో ఉపయోగంగా ఉంది. నేను మచిలీపట్నం నుంచి వస్తున్నాను, ముప్పై కిలోమీటర్ల అవతల నుంచి వస్తున్నాను. నాకు చాలా ఉపయోగంగా ఉంది. ఈ పైగా ఇంట్లో వండిన భోజనం లానే ఉంది. భోజనం చాలా రుచిగా ఉంది. అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి.